ఈ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వానికి ఈ ప్రాంత ప్రజాప్రతినిధిగా విన్నవిస్తున్నాం. 2023 ఆగస్టులో ఏదైతే జిల్లాలు విభజించి 26 జిల్లాలు ఏర్పడిన తర్వాత ఈ రాష్ట్రానికి సంబంధించి జోన్స్ డిక్లేర్ చేయండి, మల్టీ జోన్స్ రెండు, ఇప్పుడు ఏదైతే ప్రెసిడెన్షియల్ ఆర్డర్ రీసెంట్ గా వచ్చిందో దీన్ని క్లియర్ కట్ గా పాయింట్ టు పాయింట్ 2023 ఆగస్టులో రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్పుడు ఆ ప్రభుత్వంలో పంపించినాము. అంటే ఏ రకంగా జోన్స్ డివైడ్ అయిన తర్వాత జిల్లాకు సంబంధించిన బదిలీల విషయాలలో కానీ, ఎంప్లాయ్మెంట్ విషయంలో కానీ, తగు అడ్మినిస్ట్రేషన్ నిర్ణయాలలో కానీ రాష్ట్రానికి ఈ కొత్త జిల్లాలకు పూర్తి ఇది వచ్చే విధంగా ఈ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ కోసం పంపించడం జరిగింది. గతంలో డిలే చేసి రీసెంట్ గా ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఇచ్చారు. దాంట్లో జోన్ 5 గా అన్నమయ్య జిల్లా అన్నటువంటిది అయ్యింది. ప్రెసిడెన్షియల్ ఆర్డర్ కూడా వచ్చింది. పూర్తిగా జిల్లా అన్నటువంటిది మనకు అన్ని రకాలలో పూర్తి ఇదైపోయింది. ఇటువంటి సమయంలో మళ్ళా విభజన చేయడం ఎందుకు, మళ్ళీ తిరిగి ప్రెసిడెన్షియల్ ఆర్డర్కు పోవడం ఎన్ని కూడా ఎందుకు అని చెప్పి ప్రభుత్వం నిర్ణయిస్తున్నా. ఎందుకు ఆగ మేఘాల పైన ఈ జిల్లాను విడదీయాలన్నటువంటి నిర్ణయానికి ఎందుకు వస్తున్నారు, ఎందుకు వచ్చారు? ఇప్పుడు ప్రెసిడెన్షియల్ ఆర్డర్ కూడా వచ్చింది. భవిష్యత్తులో కోర్ట్స్ తొందరగా నిర్మించుకోవచ్చు. స్థానికత ఏంది, జిల్లాకు సంబంధించినటువంటి పూర్తి పవర్స్ గతంలో ఏదైతే మనం కలలు కంటున్నామో ఒక జిల్లా కేంద్రానికి ఏ అయితే ఉండాలో అన్ని రావడంతో పాటు పూర్తి స్థాయిలో జిల్లాను గుర్తించబడ్డది. ప్రెసిడెన్షియల్ ఆర్డర్ కూడా వచ్చింది. దయచేసి ఇంకా దీని గురించి పోవద్దండి, మీ ఆలోచన విరమింపజేసుకోండి. యాజ్ it is గా పార్లమెంటుని జిల్లా కేంద్రం ఏదైతే చేశారో దాన్ని కొనసాగించండి. ఉత్తుత్తిగా వైసీపీ ఏదో చేస్తానని మాట్లాడారు కదా, వస్తే ఎందుకు వస్తుంది ప్రెసిడెన్షియల్ ఆర్డర్? ఈరోజు గెజిట్ రిలీజ్ చేశారు ఐడెంటిఫై చేస్తూ, తిరిగి మీరు మార్చుకోవచ్చు అన్నట్టు మీకు ఉండొచ్చు, కానీ ఎందుకు దాని జోలికి వెళ్ళటము? ఇప్పుడు ఉన్నటువంటి భౌగోళిక పరిస్థితుల్లో ఉన్నటువంటి ఇప్పుడు ఏర్పడినటువంటి జిల్లా కేంద్రాన్ని ఇలాగే కొనసాగించమని మరొకసారి డిమాండ్ చేస్తున్నాను. ఇదేదో వేగ్గా నేను మాట్లాడట్లేదు. భౌగోళికంగా అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు కానీ ఎన్నో ఏళ్ల తర్వాత దాదాపుగా 100 సంవత్సరాలు, 110 సంవత్సరాల తర్వాత రాయలసీమకు కొత్త జిల్లాలో ఏర్పడి దాంట్లో ఈ ప్రాంతం ఒక వెనుకబడిన ప్రాంతంగా గుర్తించి ఒక జిల్లా కేంద్రంగా ఏర్పడింది. దీన్ని మళ్ళీ నిర్వీర్యం చేయొద్దండి దయించి. ఈ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ కాపీలను ఒకసారి చదవండి. ఇవన్నీ కూడా వచ్చినాయి కాబట్టి జిల్లాను పూర్తి స్థాయిలో గుర్తించడం జరిగింది కాబట్టి దీని జోలికి వెళ్ళొద్దండి, దీన్ని మళ్ళీ ఎటువంటి పరిస్థితుల్లో విభజించొద్దండి అని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను.